మంది పేదలు ఈ అర్జీలు రాపించుకోవడానికి వస్తున్నారు. వారందరి ఆలోచన విచారిస్తే జగనన్న ఇంటి స్థలం కొంతమందికి ఇందులో వచ్చింది. కాకపోతే ఆ స్థలం ఉన్న దగ్గరికి వీరు వెళ్తే ఆ భూములకి డబ్బు కట్టలేదని, ఈ స్థలాల్లోకి మీరు రావడానికి వీల్లేదని భూ యజమానులు అడ్డుపడుతున్నారని కొంతమంది చెప్పారు. మరికొంతమంది ఏమో ఎక్కడో నారా కోడూరు అవతలు ఇచ్చారు, కానీ స్థలాలు చూపలేదు, మాకు పట్టా అయితే ఇచ్చారు తప్ప స్థలాలు ఎక్కడున్నాయో మాకు తెలియవు, అది పనికొస్తుందో పనికిరాదో తెలియని పరిస్థితిలో ఉందన్నారు. మరికొంతమంది ఏమో లాము దగ్గర క్వారీ గుంటల్లో ఇచ్చారు, ఆ గుంట పూడ్చాలంటే నాలుగైదు లక్షలు అవుతుంది, అది ఇంటి స్థలానికి పనికొచ్చేది కాదు, పనికొచ్చే స్థలం కావాలని మరికొంతమంది చెబుతున్నారు. ఒక నలభై ఐదు శాతం హాజరైన జనములో మాకు ఇంటి స్థలాలే ఇవ్వలేదు, మేము అర్జీలు పెట్టుకున్నా మాకు ఆనాడు రాజకీయ కారణాలతోటి మాకు ఇవ్వలేదని మరికొంతమంది చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం అర్హత కలిగిన ప్రతి పేదవానికి నగరాల్లో నివాసయోగ్యమైన ఇంటి స్థలము, ఆహ్లాదకరమైన వాతావరణంలో నివసించే ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు పెరిగిన ధరలతో ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వారందరూ కూడా ఇండ్ల నిర్మాణ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఈ కార్యక్రమాన్ని సిపిఐ చేపట్టడం జరిగింది. Thank you.